ఇన్ని రోజులు వీళ్ళ బాడీలు చూసి అనుకున్న వీళ్ళే మొగోళ్ళని.
ముక్కుపై ముద్దు పెట్టు.
గుడ్ న్యూస్.
నేను రెండేళ్లు ఉపవాసం తర్వాత వేటాడే పుల్ని, దానికి ఆహారం ఇప్పుడే ఫిక్స్ అయింది.
ఇన్ని రోజులు అందరికి పెన్తో రాసిన ఈ లెటర్ రాసిన ఈ లెటర్.
ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది నా మనసుకి వాళ.
చూడ ముచ్చటైన జంట.
ఇన్ని రోజులు వీళ్ళతో చేసిన టైం పాస్, నువ్వు అంటే పెట్టుకుందాం మన హనీమూన్ కి gate.
To my real soulmate Gangu Bava.
Gangu Bava. ఒకసారి పిలవకనా ప్లీజ్. వచ్చినా ఈమె చూడంగానే నా బాడీలో నా
నడివాలై ప్రియాననే చేరుకోమా శృతి.
ఫెయిలియర్ అయిపోయినాడు. అరే ఏమైంది? అరే
అన్నా కరెంట్ షాక్ ఏమన్నా తెగింది ఏంది వైర్ కి?
ఇన్ని రోజులు వీళ్ళ బాడీలు చూసి అనుకున్న వీళ్ళే మొగోళ్ళని, తర్వాత నిన్ను చూశాక అర్థమైంది నువ్వే నా కలల రాజు అని.
రాజువయ్యా మహారాజువయ్యా.
అరే స్టార్ట్ ఆడు వస్తాడు, స్టార్ట్. రే ఈడా ఈడా ఈడరా ఆయకరా. సో గైస్ అరే అటు చూడకు అటు చూడకు.
వచ్చేసాను మా హస్బెండ్.
జల్దీరా. జరా. ఈమె ఒక పెద్ద పెంట పెట్టుకుందిరా పోయి, అర్థమైతలే నాకు. నువ్వు నిజంగా సిన్సియర్ మజాక్ కాదు సీరియస్ చెప్పు ఇక్కడ. డైరెక్ట్ చెప్పేయి, చెప్పేసి మాట్లాడరా మనకి గంగు తెలియాలంటారా భయ్, ఓపెన్ గా చెప్పి.
నాకు గంగ అంటే ఇష్టం బే, నన్ను ఎట్లయినా గంగుని సెట్ చేయాలి నాకు.
ఓడనుకున్నవే నువ్వు డీజే టిల్లు.
వాడు ఒక నెల నుంచి తిరుగుతున్నాడు నాతో. అప్పటికెళ్ళి మా గంగు అంటే ఇష్టం అంటుంది. కానీ
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
గంగుకి ఏం తక్కువ నువ్వు అనుకుంటున్నావు?
నీకు తక్కువ అన్ని.
లెటర్ అన్న ముందు చదవాలా లేకపోతే గంగు ముందు చదవాలా?
మనసు ఉండదా?
ఆ, గంగు ముందు చదవాలా అందరి ముందు చదివేసా?
అదే అందరి ముందట చదివేసి గంగు- అరే
ఏం మాట్లాడుతున్నావు?
అన్న, నువ్వు ఫస్ట్ ప్రేమ చూడు నువ్వు అన్న, ఈ ప్రేమ చూసిన తర్వాత మాట్లాడు.
ఇక్కడ రాగు, లోపల రా, లోపల రా.
నువ్వు లోపల రా.
మీరు
సిన్సియర్ అయిపోయింది మీ మాటలు చూస్తే అసలు షాక్ అయిపోతావు నువ్వు. To my real soulmate Gangu బావ, నేను ఎక్కడ నుంచి మొదలు నేను
నన్ను పట్టుకుంటుంది ఆగు.
పట్టుకో పట్టుకో.
అర్థం కావట్లేదు, కానీ నా జీవితం ముగించే ముగించేదైతే అరే
అరే
నిన్ను వేరే ఫీలింగ్ తో చూస్తున్నా.
తప్పురా,
రాసి
నువ్వు లవ్ చేస్తుందంటే నువ్వు మళ్ళీ అదైతున్నావు.
నేను ఎక్కడ
స్టార్టింగ్ నుంచి రాగంతో రావాలి.
నేను ఎక్కడ
చెప్తున్నా
చీప్ చేస్తున్నా ఏమన్నా ఈమె నువ్వు అంటే ఈమె ఫీలింగ్స్ చీపా?
ఫ్యాన్స్ ఉన్నారు తెలుసా?
చీప్ ఎందుకు చేస్తా నేను?
ఎక్స్ప్రెస్ కొన్ని కొన్ని
సరే, స్టార్టింగ్ ఒక్కొక్కటి మంచి రాగంగా.
నేను ఎక్కడ నుంచి మొదలు పెట్టాలో
నుంచి
ముద్దు ముద్దు ముద్దంటూనే ముద్దొస్తాడే.
నేను ఎక్కడ నుంచి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు. కానీ నా జీవితం
మొదలు పెడుతుంది ఈడికెళ్ళి మొదలు పెట్టకు తల్లి.
అంటే నీకు అన్న నీకేమైనా బాధ అవుతుందా? ఏమే గంగ
బాధ
సరే ఆగు, ఒక మాట చెప్పు. నువ్వు ఆమె టచ్ చేయొద్దు అయింది నీకు,
చదవనిస్తలేడు, చదవనిస్తలేడు.
ప్లీజ్ అన్న.
నేను ఎక్కడ నుంచి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు, కానీ నా జీవితం ముగించేదైతే నీతోనే, నీ ఒడిలోనే.
అన్నా నీ కాలు మొక్కుతా.
నెక్స్ట్ చదువు.
నేను సెట్ చేస్తాను గంగు. ఒక్క నిమిషం దూరం ఉండు, మెయింటైన్ డిస్టెన్స్ ప్లీజ్.
ఆమె ఈ లెటర్ తో పడిపోతాడు గంగు.
చేయకపోతే
అరే గంగవాడు పడిపోతా లెటర్ చదువుర్రా.
ఇన్ని రోజులు అందరికీ పెన్ తో రాశాను ఈ లెటర్లు, ఈ రోజు నీ కోసం నా మనసుతో రాస్తున్నా.
నా మనసుతో రాసిన.
ఓకే, మనసుతో ఆడ రాయి, నాకెందుకు రాస్తున్నావు చెయ్యి వెనకాల.
నెక్స్ట్, ఇన్ని రోజులు వీళ్ళ బాడీలు చూసి అనుకున్న వీళ్ళే మొగోళ్ళని.
ముక్కుపై ముద్దు పెట్టు.
నువ్వే నా కలల
ఎవరు నాన్న?
ఏ
చూడాలి అట్లా చేస్తుంది, చెప్పానా?
చెప్పానా?
ఉంటే గంగు లవ్ చేయడు. గంగుకు మంచి పిల్లగా, పద్ధతి ఉన్న పిల్ల కావాలి.
నేనేం చేస్తా?
ఇగో నెక్స్ట్
వస్తుండు గంగాడు వస్తుండు. వాడే వాడే వస్తుండు వస్తుండు.
ఓ my God.
Gangu గురించి మొన్ననే నాకు దొరికిన ముత్యాలు.
బాయ్ ఫ్రెండ్ వస్తుండు, ఆగు దూరం ఉండు, మళ్ళా మళ్ళా బ్రేకప్ చెప్తాడు ముందే ఆగు.
నీకేమైనా పిచ్చా?
ప్యాచప్ కాకుండా నేను సెట్- నేను సెట్
నా పక్కన నువ్వు నా పక్కన ఉంటే
భయా గుడ్ న్యూస్.
రా భయ్యా, congratulations.
నేను రెండేళ్లు ఉపవాసం తర్వాత వేటాడే పుల్ని, దానికి ఆహారం ఇప్పుడే ఫిక్స్ అయింది.
మొత్తం ఒక ఇంటోనే కాబోతున్నావు.
నేను చెప్తా.
అది కాదు, ఆడు విన్నావా ఏమన్నాడు?
ఇగో.
ఆడు విన్నావా? మా- అసలు విన్నావా?
అంటే గంగుకి ఎన్ని ఇల్లులు ఉన్నా గంగుకే తెలియదు.
ఒక మంచి ఒక అమ్మాయి ఒక లవ్ లెటర్ రాసి జిగురుకి ఇచ్చిందిరా.
జిగురుకి అది అందుకే అనుకుంటున్నా.
నువ్వు ఈడ చూస్తే షాక్ అయిపోయినావు. ఇగో ఇగో to my real soulmate Gangu బావా.
బేబీ
బేబీ బావా చదవని
బావనే. గంగు బావా. గంగు బావా.
బావా బావా
నువ్వంటే ఎట్లా ఉంది బరలేక.
ఇగో ఇగో మళ్ళా మళ్ళా ఒకసారి చెప్తున్నా, to my real soulmate Gangu బావా.
గంగు బావా.
అరే అది ఆమె ఎంత అందంగా ఉంటది అంటే నువ్వు పిచ్చోనైతే ఆ అందం చూసి
అమ్మ వద్దానా అన్న, నాకు పెళ్లి చూపించానా?
ఈ లెటర్
అది కాదు, ఆమె వస్తుందంట ఇప్పుడు.
పిలువానా తీసుకొని వెళ్ళిపోయి పెళ్లి చేసుకోవాలా మా అమ్మ చూపియాలా ఫస్ట్.
రాగా
బ్యాండ్ గిండ్ రెడీ చేయర్రా.
ఫస్ట్ పెట్టు.
ఏ, ఇక్కడ రా నువ్వు.
నేను ఎక్కడ మొదలు పెట్టాలా వద్దా?
అరే ఆగు,
ఆయన ఎందుకు అలా
సరే, సరే చూడురా భయ్.
ఆమె మొదలు పెడవుదా?
నన్ను అలా చూడు.
నేను ఎక్కడ నుంచి నేను ఎక్కడ నుంచి మొదలు పెట్టాలో అర్థం కావట్లేదు, కానీ నా జీవితం ముగించేదైతే నీతోనే, నీ ఒడిలోనే. నెక్స్ట్ లైన్ విన్నావు అనుకో, నెక్స్ట్ లైన్ వింటే బుర్రపాడు.
అరే మేము ఊకేమో చేస్తున్నాను వచ్చిడా.
నిన్ను నన్ను
నువ్వు ఈమె ఈమెలో కొంచెం సేపు ఈమెలో ఆమె ఊహించుకో ప్లీజ్ ప్లీజ్.
రైట్, రైట్, రైట్.
ఊహించుకో ఊహించుకో ఈమె రాసిందని ఊహించుకో.
అంతే, అంతే.
ఇన్ని రోజులు అందరికి పెన్తో రాసిన ఈ లెటర్ రాసిన ఈ లెటర్
ఏం జరుగుతోంది ఏం జరుగుతోంది నా మనసుకి వాళ.
ఊహించుకుంటే ఏదో చేసేస్తున్నావు.
అది కాదు. ఆహా, ఆమె దగ్గర వస్తే అందరు భయపడతారు, ఇప్పుడు ఆమెనే భయపడతారు.
ఏ, ఏమంటున్నావు అసలు?
నెక్స్ట్ మీరు పక్క పక్క ఉండండి.
అన్నా, నాకు జిగురు కావాలన్నా నిజంగా నా ప్లీజ్.
ఏంది?
గంగుకు నువ్వు కావాలంటే ఇంకా ఎంతకంటే అదృష్టం ఉంటుందా నీ జీవితంలో?
ఎవరికి?
చెప్పాను మరి దీని గురించి.
ఆగు.
అయ్యో జింగానియా.
ఈ లెటర్ కూడా రాసింది నీ గురించి. అరే నువ్వు ఏందిరా నువ్వు ఇట్లా అయిపోతున్నా.
జిగురు కావాలా?
ఏంది తాగొచ్చినావా ఏంది?
జిగురు కావాలన్నా? వద్దన్నా, నాకు జిగురు కావాలన్నా, నాకు జిగురు జిగురు కావాలా ప్లీజ్.
నాకొద్దు, నా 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 నాకొద్దు.
జిగురు ముంగట ఐశ్వర్య రాయ్ కూడా వేస్ట్ జిగురు ఇట్లా.
వచ్చిందిరా భయ్.
ప్యార్ మే పడిపోయామై
అట్లా తిప్పు.
గంగు ఏం మాట్లాడుతున్నావు నీకు ఆడపిల్లలు?
బాయ్ నాకు వద్దు, నాకు జిగురే కావాలి.
నేను ఎంత బాయ్.
ఏ, ఎవరు?
అనుకుంటా చున్ని గుంజేస్తున్నా మనం
మొత్తం చూడు చీట వేసిందా?
తెలుసురా నువ్వు కరువులో ఉన్నావు.
వద్దు, నాకే బతకొద్దు, నేను నీకు వెనకాలంటాను, ఫుల్ సపోర్ట్ ఇస్తాను.
ఈ రోజులు అందరికి పెన్తో రాసిన ఈ లెటర్లు ఈ రోజు నీ కోసం నా మనసు మనసుతో రాస్తున్నా. Next line, next line, next next line ఇంటే బట్టలు ఇప్పేసుకొని ఉరుకుతామా.
ఇవ్వాలా?
ఇన్ని రోజులు వీళ్ళ బాడీలు చూసి అనుకున్న వీళ్ళే మొగోళ్ళని, తర్వాత నిన్ను చూశాక అర్థమైంది నువ్వే నా కలల రాజు అని.
రాజువయ్యా మహారాజువయ్యా రాజువయ్యా.
నెక్స్ట్ తిన్నావు అనుకో ఎప్పుడు నవ్వుతూనే ఉంటావు.
నేను ఒకటి చెప్పినాక ఓరానా ప్లీజ్.
చెప్పు
చెప్పు చెప్పు. డైరెక్ట్ చందమామ దగ్గర నుంచి చూసినట్టు అనిపిస్తుంది.
సరే నెక్స్ట్ తిన్నావు అనుకో చూడు, మొత్తం ఈమెనే ఊహించుకుని కాదు అసలు ఈమెనే అనుకోను అంతే.
ఇప్పుడు ఈమెనే కదా మొత్తం
ఇంకో జరుగు జరుగు జరుగు. ఇన్ని రోజులు వీళ్ళతో చేసిన టైం పాస్, నువ్వు అంటే పెట్టుకుందాం మన హనీమూన్ కి గేట్.
అమ్మా నాయనా
ఎత్తుకున్న పిచ్చా నీకేమన్నా?
నాకు నువ్వు అంటే నాలుగు ఊహించుకోమన్నారు కదా.
నెక్స్ట్
ఊహించుకోమన్నారు రా, ఆమె కాదు కదా.
కలల రాని ఇట్లుంటే ఎంత బాగుంటుంది.
లాస్ట్ లాస్ట్ లైన్ ఇది మనందరి కోసం కొట్టి
చేస్తున్నావు.
చుట్టూ చేస్తున్నావు.
మా పిల్లని ఏమనకు కొల్లే చెప్తున్నా.
సారీ బాయ్, ఆమె పిల్లని దగ్గర పెట్టుకున్నా.
ఆమె పేరు పాకురు. చీ సారీ ఏంది?
జిగురు.
జిగురు. నా పేరు పాకురు.
గోడ మీద గిరిక ఇప్పటి నుంచి నీకు తప్ప వీళ్ళు ఎవరికి దొరక.
నాతో పెట్టుకుంటే ముల్లోకాలు షేక్ అయిపోవాలే, కన్ను కొట్టానంటే కన్నే.
నేను అట్లా మీదికి రాక నా భయం అవుతుంది.
నేను ఒకరు భయపెడుతున్నా అంటే నేను రానా?
నిన్ను లవ్ చేస్తున్నా గంగు.
నేను నిన్ను పెళ్లి చేసుకుంటా.
గంగు లవ్ చేస్తున్నా అనుకుంటా, నా ఇంకా
సారీ సారీ, ఆమె నిన్ను లవ్ చేస్తుంది, నేను కాదు.
లాస్ట్ రాసిరి ఏంది నువ్వు చెప్తేనే బాగుంటది అన్న.
అరే నేను కాదు.
ఇది నా ప్రేమ లేఖ. ఈ లేఖకి చెందిన వాళ్ళు గంగు గజల గంగ. నేను ఇప్పుడు ఏమంటున్నా అంటే అవన్నీ కాదు, ఇగో నీకు నువ్వు నిజంగా అంటున్నా, నీకు ఎవరు కావాలా చెప్పు.
అన్నా నేను కుళ్ళే చెప్పాలా? ఈ లెటర్ రాసింది ఎవరైనా ఉండని అన్న, నాకు తెలియదు, నాకు జిగురు కావాలి.
ప్రాణం ఉన్నన్నాళ్ళు జతపడి
పెళ్లి కల తిరుగుతావు సార్ నువ్వు? అరే అరే అరే
కూర్చుంటావు అలాగే
చూడ ముచ్చటైన జంట.
అందరు వదిలేస్తుర్రా.
ఎవ్వరు వదిలేసినా ఎవ్వరు వదిలేసినా నేను నిన్ను వదిలా.
నన్ను ఎవరు వదిలేలే ఇంతవరకు.
మళ్ళీ ఏంది?
నిన్ను వదిలేసిరని అంటుండు.
సరే నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు? లవ్ చేస్తుండు, నువ్వు యాక్సెప్ట్ చేస్తావా బ్రేకప్?
గంగ నాకు కూడా ఇష్టమే.
అవి చిప్సా? ఏ చిప్సా?
యాక్చువల్లీ ఏమైంది, ఒకటి అనుకున్నా నేను, ఒకటి అయిపోయినా.
నవ్వుకుంటా బాధ చూపిస్తలేడు అన్న, నవ్వుకుంటా
అరే నీకేమైనా బాధ ఉంటే
నువ్వేం బాధ పడకు
నువ్వు దూరం ఉండు, నువ్వు దూరం ఉండు, నేను ఆపే ఉంటా.
నీతోనే ఉంటా.
వద్దు వద్దు, గంగు అది పో, గంగు కావాలంటుండు కానీ లోకమన్నా
గంగు
ఇంకోసారి పిలవకనా ప్లీజ్.
బేబీ
వచ్చినా ఈమె చూడంగానే నా బాడీలో నా
నడివానే ప్రియాననే చేరుకోమా శృతి మించు.
ఏమైతుంది రా భయ్, నువ్వు ఒకటి పోయి ఒకటి చేస్తున్నావు ఏందిరా? నువ్వు నిజంగా లవ్ చేస్తున్నావా ఏంది? ఆ? సరైన ఏందిరా భయ్?
ఎవరిని చేస్తావు నిజంగా? నేను కూడా నిన్ను నిజంగా లవ్ చేస్తున్నా, కానీ ఒక నిమిషం ఆగు.
నువ్వు నన్ను లవ్ చేస్తావు, ఆయన తోటి పోతావు, నిన్ను చాడాలికి పోతుడు. ఏంది ఇదంతా? ఇది మన పాత పుస్తకాలే మన రాసి
కట్టపని తీసుకురా, కట్టపని తీసుకురా.
ఏమేం కట్టప్ప నీకు?
ఎంతమంది మొహలు కాదురా, కాదురా పోరి వదిలే.
ఏ కట్టప్ప మంచిగా ఉండదు. ఏంది?
ఏంది చెప్పు.
అర్థమైతలేదు.
ఎవరి పిల్ల ఎవరికి ప్రపోజ్ చేస్తుర్రు?
వీడియోలో ఎప్పుడురా దమ్ముంటే ఇదే మాట.
రైట్ మళ్ళా.
నిజంగా వీడియోలో
చెప్తాదా? మా పిల్ల ముంగట మీదేందా నా ప్రతాపం?
వీడియోలో చెప్పాలా?
ఆ, చెప్తా.
నిజంగా రేపటి నిజంగా లవ్ చేస్తున్నావు?
ఆ మళ్ళా.
ఒకటే నా మీద. ఆ, ఇగో టైం పాస్ చేస్తుంది చూసినా అని మనసుతో ఆడుకొని నీకు నాశనం చేసే ప్లాన్ తో
ఎంతమంది?
అబ్బా నువ్వేమో లెక్కలు చేసినావు, ఆయన ఎంట పడుతావు, ఈయన ఎంట పడుతావు,
నేను ఎవరెంట పడతలే గంగు.
ఆల్రెడీ నాకు మొత్తం.
నీకు నువ్వు నాకు చెప్పినావు కదా మొన్న వాళ్ళ డాడీని అంత మంచిగా చూసుకుంటుంటే నీకు మనసు వచ్చిందని చెప్పి గుళ్ళ గుళ్ళ ఏముంది చెప్పి వాళ్ళ డాడీ.
ఇలా రక్తం అంటే ఇస్తామన్నావు కదా.
దూరం ఉండి మాట్లాడు జిగురు, ఇంటా నా చెవులు పని చేస్తాయి, నేను చోటని కాదు.
ఆ జిగురు నీ మీద జిగు జిగు
నా మనసు ఇట్లా కొట్టుకుంటానే ఉంటది.
ఎట్లా
ఎందుకంటే నువ్వు అంత మంచోడివి, మీ డాడీ ఎంత ప్రేమగా చూసుకుంటావు. వాళ్ళ డాడీ మ్యాటర్ తర్వాత, కానీ నాకు ఎందుకో బెనర్ ఇట్లా కొట్టుకుంటుంది. బెనర్
బెనర్ చూసి అందరికి కొట్టుకుంటాడు.
ఏ
నువ్వు చాలా అందంగా ఉన్నావు.
ఏ, నన్ను
నేను చెప్తా, నేను చెప్తా,
నా మనసులో కూడా ఒకటి ఉంది.
నేను మొత్తం చెప్తా. ఏయ్! అది అదిగో నేను చెప్తా, నువ్వు చాలా అందంగా ఉన్నావు, గంగు పర్ఫెక్ట్. గంగు నీకు పర్ఫెక్ట్ గంగు.
జర జర పాకే విషంలా జర జర పై పైకి
చంపకొద్దు, నాకు చంపకొద్దు మళ్ళా.
ఇగో, ఇగో, ఆగు, ఆగు, ఆగు అన్న.
కురుకుతున్నావు.
అరే, ఆగు, మంచిగా
అబ్బా ఎంత యాక్టింగ్ చేస్తున్నావు బెనర్.
అనేది ఎంతవరకు న్యాయ న్యాయమైన కట్టప్పకి ఫోన్ ఇచ్చి అలా లవర్ చేసే కథలన్నీ రికార్డ్
అయిపోయాడు, ముసలోడు అయిపోయాడు. అరే ఇగో, ఇగో.
అసలు బాధ కంటే ఇవే బాధనే ఎక్కువ.
దా పట్టు దా.
కెమెరాలో కాదు బెనర్, మొన్న మన బయటకు నేను చెప్పలేదు నేను.
ఆ, దా.
నీ కాలు మొక్తా వద్దు ప్లీజ్. గంగు అంత మంచిగా ఇస్తా అంటున్నా, గంగు దగ్గరికి పోరాదు.
గంగు లవ్ ఫెయిలియర్ అయిపోయినాడు.
ఏమైంది?
అరే ఏమైంది? అరే
The Bluetooth device is connected successfully.
అన్నా కరెంట్ షాక్ ఏమన్నా తెగింది ఏంది వైర్ కి?
చిన్నగా బాధపడితే చాలు వచ్చి టచ్ ఇస్తుంది, అది చేసేస్తుంది.
అటు పో, అటు పో, గంగు దగ్గరికి పో.
నువ్వు ఇక్కడ రా ఫస్ట్ నా దగ్గరికి. ఇక్కడ నుంచి ఒక
నేను వస్తా కదా జిగురు, ఆలయలో ఎందుకు నీకు చెప్పు.
బద్నాం అవుతావు రా, నీకు అర్థమైతలేదు రా, వీడియో తీస్తురు కదరా ఈడ.
ఏదైనా ఉండని.
అరే నువ్వు నిజంగా లవ్ చేస్తున్నావా?
ఆ, చేస్తుండు.
నిజంగా చేస్తున్నా, డీప్ లవ్ లో ఉన్నారు ఇద్దరు. అగో.
I love you.
వా ఇంతమంది చెప్తుందా? అబ్బాయా
అప్పటి నుంచి అటు పడుతున్నావు ఇటు పడుతున్నావు, షాక్ అంటున్నావు, అన్న అంటున్నావు.
అది విగ్గా ఒకసారి వీకు. ఒక్కసారి నువ్వు నిజం చెప్పు.
అది వీకాలని
ఫస్ట్
ఇక్కడ ఇగో, నా మాట విను. అరే నీకు అర్థమైతలేదురా అది. అరే నీకు ఓకేనా? అది మొగుడు రాడు.
ఏ, నాకు తెలియదా, నేను నిజంగా ఆడమనుకుంటున్నా అప్పటికే.
ఆడేమైనా కానీ మొగుడు.
అవునా?
ఆ.
సారీ సారీ జిలేలు పిట్ట ఏంది నీది?
అవురా.
లేని లాజిక్.
లేని లాజిక్.
మొగుడు
మొగుడు.
అవునా?
నాకు అప్పుడే డౌట్ వచ్చిందా?
సారీ సారీ జిగురు.
ఆ?
సారీ, ఇంతసేపు నవ్వుకివ్వని సారీ చెప్తున్నావు.
ఇగో ఇక్కడ రా జిగురు, ఇక్కడ రా. నువ్వు ఇక్కడ రా, నా మాట ఇగో,
ఇంతసేపు నవ్వని
అరే వద్దురా భయ్.
టార్గెట్ ఈడుందిరా భయ్, టార్గెట్ ఈడుంది, ఇక్కడ రా. టార్గెట్ రా.
భాయ్, పెళ్లి చేసుకోవాలా లేకపోతే న్యాయం ఉండాలి.
లేదు, ఎంతమందికి మోసం వీడియోలో అయిపోయింది. ఎంతమందికి మో- ఎంతమందికి మోసం చేస్తావు?
లైఫ్
అరే వద్దురా రే, వద్దురా అరే నా మా-
చుట్టూ వీకేసి చుట్టూ వీకేసి చుట్టూ వీకేసి
దగ్గరకు వస్తే విగ్గు వీకేసి వద్దురా.
పట్టు. నువ్వు పట్టు, ఇక చేయి పట్టు.
పట్టుకోండి హర్ష.
పట్టు, ఒకటి చేయి
పెట్టు, జిగురు జిగురు పెట్టు.
అరే అరే వద్దురా జిగురు.
అరే తిరగొట్టు.
అరే జిగురు వద్దురా రే. అరే జిగురు నీకు బాటలు ఇప్పిస్తా.
నేను తాగుబోతాను లెక్క.
లేదురా భయ్. అరే
జిగురు వద్దురా ప్లీజ్ రా.
రాయింది రా.
ఉండు మేకపోతుందిరా.
సరిపోతుంది.
ఏయ్, పట్టు దా ఈడ.
పట్టుకో హర్ష.
నీ ఫోటో నీ ఫో- నీ ఫోటో వేసి పడేసి ఎక్కుతున్నా నేను.
నన్ను కాదా?
పట్టుకోమన్నది
అరే వీడియో బంద్ చేయను ఫస్ట్. అరే ఏయ్, అరే అరే వద్దు.
జిగురు పెట్టు పెట్టు పెట్టు.
అమ్మ, అలా- అలా నేను నేను చచ్చిపోతా.
ఎటు పోతున్నావు?
కిందికి దింపుతారా?
వద్దు,
అరే,
అర్థమైతలేదురా.
కిందికి దింపుతానా? నేనేం చేయాలి?
నాకు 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 ఉచ్చ పడుతుంది దగ్గర వస్తుంటే.
నిమ్మ తోట వనములో జోడు జంపన కొడుకులో.
ఇది పండ్లు కొరుక్కుంటూ వస్తుందా ఆమె? అంటే ఏం అంత కస్తుందా?
పట్టు జిగురు.
రాత్రి పాల
అరే పట్టురా భయ్.
అరే ఆయన పట్టుకొని చల్లడానా?
అరే పట్టురా.
అన్నా, ఎందుకన్నా ఇంతగానం టార్చర్ చేస్తున్నావు? నేను ఏం
అరే పట్టు. నేను కుల్లా కుల్లా అయిపోయిస్తున్నా. ఇగో ఇగో ఏందిరా నీదేందిరా?
ఏందన్నా?
అరే ఏందిరా పోనీరా. అరే నువ్వు అన్ని రోజులు ఏంది మళ్ళీ ఇప్పుడు ఎందుకు వస్తుందిరా నీకు?
ఎవరు అందరితో తిరిగితే బాధ అనిపించదా అన్న?
తమాషా చేస్తున్నావు. ఏంది?
ఇన్ని రోజులు నా
అరే, వద్దురా బాయ్, నీకు చెప్తే అర్థం కదా.
ఏయ్, నువ్వు నెత్తి వలగొట్టేస్తానని చెప్తున్నా బెనర్. ఏంద్రా నువ్వు?
అరే ఆడపిల్ల రా
నువ్వేందిరా బాయ్, నీదేంది?
ఏ
అరే అరే
ఆడోళ్ళ బట్టలు వేసుకుని మాత్రం ఆడదాని అయిపోతావా?
అరే ఎడవ గడ్డబ్బా.
ఆడదాన్ని కాదు కదా,
వద్దా మొగలు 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 ముద్దుతున్నాడు.
చెప్తే ఎందుకు వినవు నువ్వు?
అరే, కావాలంటే ఈ రాదు.
అరే ఆగు, కొంచెం ఆగు. వాడిని పెళ్లి చేసుకుంటే కూడా అదే అవుతుంది. కొంచెం ఆగు, ఇప్పుడే వస్తున్నా.
మెల్ల ఫోన్ పట్టి వెళ్ళిపోయాడు పక్కకి.
అరే, ఇక్కడ రా, గంగు.
మెయిన్ మెయిన్
ఏమో మళ్ళా వీడియో అంటారుగా.
మళ్ళీ ఆఫ్ కెమెరా మీరు ఇట్లా చేస్తున్నారు, నేను కెమెరా పెట్టి చేపిస్తే ఎట్లుంటది?
అంత డొల్లా నాకు కట్టప్ప చెప్పిండు ముందే.
ఏ
అరే ముద్ది మళ్ళా.
ఈ మళ్ళా, ఈ మళ్ళా, ఈ రా బాయ్.
వద్దు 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 అన్నా, నేను ఉత్తిగా అన్నా.
ఆ, సారీ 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 సారీ.
అరే అబే అబే దుబే చెప్తున్నావు ఏందిరా?
సారీ.
గుండు వలగొడతా నేను.
అరే ఆగురా అంటే.
అరే మొగోడు కట్టప్ప ఏమైతుంది నీకు?
ఎందుకు
ఆగురా భయ్, ఈడ ఆగు. ఈడ మాట్లాడు.
నేను కొట్టేస్తే చెప్తున్నా, ఏమన్నా కానీ నెత్తి వల కొట్టేస్తాను నెక్స్ట్.
నువ్వు ఫోన్ ఫోన్ పట్టురా.
వలగొట్టాలా?
అరే ఇగో చేయి పట్టు.
నీకు దమ్ము ధైర్యం
అరే తురే అంటావా చెప్పు.
అన్నా అన్నా సారీ అన్నా అన్నా.
అన్నా, చేయి పట్టు.
సారీ అన్నా. అరే ఈడ కాలు పెడుతున్నావు.
మరి అన్న ఏంది అంటావా?
కాళ్ళు కాళ్ళు లేపు నువ్వు, కాళ్ళు
సరే తమ్ముడు సారీ.
ఏయ్, తమ్ముడు.
నువ్వు కాళ్ళు లేపు.
ఏయ్.
ఆ, ఈ, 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 come on, ఈ, ఈ.
ఇచ్చేయి ఇచ్చేయి ఇచ్చేయి.
అరే మా నడ్డిరిగిందా? ఇలా ముడ్డిలిరిగే కూర్చున్నాం. నేను అడిగేది నడ్డిరిగిందా చూడు.
ఏంది నీకు? నీకు అన్ని
లేదురా, అరే మీరు ఆఫ్ కెమెరా నేను నిజంగా అంటున్నా, వీడియో పెట్టినా అనుకో. అరే ఏడవోతావు, పట్టు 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 దిగి పట్టు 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 వాడు పట్టు వాడు పట్టు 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 వాడు పట్టు వాడు పట్టు వాడు పట్టు పట్టు పట్టు.
ఇదే కుక్క ఆడుతురు.
ఏ అవుట్ అవుట్ ఆడుతున్నా.
అవుట్ అవుట్ ఆడుతుండు.
నువ్వేం కబడ్డీ ఆడుతున్నావు చూస్తున్నావు?
పట్టు ఆగు.
వద్దు ఒక్క నిమిషం ఆగు.
చెప్పు ఏమన్నా కెమెరా లేపు.
ఏం చెప్పినాడు? పట్టు పట్టు నువ్వు పట్టు పట్టు.
అరే ఆగరా బాయ్.
అరే, ఏమన్నా నాకు అర్థమైతలేదు.
అరే తురే అంటావా నువ్వు ఇంకోసారి?
ఏమన్నారా మళ్ళా?
రాయింద్రా.
నీ పేరేంద్రా?
నా బేబీ జిగురు.
ప్రేమగా మాట్లాడని వట్లేస్తుంది అన్న, ప్రేమగా మాట్లాడి వట్లేస్తుంది.
పట్టు పట్టు ఒకటి పట్టు పట్టు పట్టు. ఏయ్ ఏయ్.
అరే ఆగు.
అరే
అరే చాలా కట్టపోయిరా
మొత్తం
పట్టు పట్టు పట్టు
ఇచ్చేయి, నీ బాధ ముద్దు కదా, ఇచ్చేయి.
జరుగురా, నువ్వు వదిలేరా భయ్, వాళ్ళు చూసుకుంటారు. అరే పోరా, అరే పట్టు, ఇగో పట్టు.
నువ్వెందుకు
అయ్యో అయ్యో
ఏమైంది?
తాగుతున్నావేంది నువ్వు?
చునిగా పో.
అరే సో సో గాయస్ చూస్తురా? అయ్యో ఆడ కెమెరా చూడురు ఒకసారి.
కెమెరా చూడు,
ఇది రియాలిటీ
రియాలిటీ కాదు, నాకు కట్టమ్మ ముందే
ఏం చెప్పాలి?
ఏం చెప్పిండు? ముద్దు ముద్దు అని అప్పని చేస్తున్నా.
అరే నిజంగా
ముద్దు ముద్దు అని అప్పని
ఏ కాదు, నిజంగా అట్లా
నా మీద పడతారేదో నాకు అర్థం కాదు.
అరే
నేను ఇప్పుడు నీకు ముద్దు పెట్టాలి
నేను బాసి పళ్ళు, నేను పళ్ళు తోమా.
పెట్టు, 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 పెట్టు. ఎంత కరువులో ఉన్నాడు చూసిరా? ఆగో.
My friend. ఏదైతే
అన్న వీడియో రిలీజ్ చేస్తుండు బెనర్ అన్న అటు పోయి. అన్నా పట్టుకో ఫస్ట్, ఇటు ఇచ్చారు ఫోన్.